ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, క్రీస్తు ప్రభుల పేరిట ప్రత్యేకమైన శుభవందనములు తెలియపరుస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు FEBA ఇండియా Podcast శ్రోతలైనటువంటి మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. ఇదిగో నీ ఎదుట తలుపు తెరచి ఉంచాను అని మనకి ప్రకటన మూడు ఎనిమిదిలో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నానని దానిని ఎవడు వేయనేరడు అని అని ప్రభు మాటలను బట్టి గమనిస్తే నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరం అనేది మనందరికీ తెరవబడిన ఒక గొప్ప తలుపు అండి. ఏంటి ఆ తలుపు? విశ్వాసపు తలుపు అని గమనించాము. అంటే మనందరం ప్రభువుని నమ్ముకోవడానికి, ప్రభువు కొరకు మరింతగా పని చేయడానికి ప్రభు మరొక అవకాశం మనకి ఇచ్చాడు అనేది మనం గమనించాలి. నువ్వు రక్షించబడ్డావు, అనేక మందిని రక్షించే ప్రయత్నం నువ్వు చేయడానికి మరొక సంవత్సరం అనే ఆపర్చునిటీ, మరొక గొప్ప అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. మన దేవుడు గాడ్ ఆఫ్ సెకండ్ ఛాన్సెస్ అని అంటుంటారు. అలాగే మన దేవు దేవుడు గాడ్ ఆఫ్ మెనీ ఛాన్సెస్. ఆయన ఒక్క ఛాన్స్ మాత్రమే కాదు, అనేకమైన ఛాన్సెస్ని ప్రతి ఒక్కరికి ఇచ్చేటటువంటి దేవుడు అండి. ఇటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నువ్వు ఈ మాటలు వింటున్నావంటే దేవుడు నీ ఎడల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. నిన్ను బ్రతికించాడు, నన్ను బ్రతికించాడు అని అంటే నువ్వు నేను ఆయన కొరకు కొన్ని ఆత్మలను రక్షించాలని. అంత మాత్రమే కాదు, రెండవదిగా ప్రార్థన అనే తలుపు కూడా దేవుడు మన కొరకు తెరిచి ఉంచాడు. పేతురు కొరకు సంఘస్థులు చేసిన ప్రార్థనకు దేవుడు అద్భుతమైన సమాధానం వారు తలుపు తీసిన తర్వాత చూడగలిగారు. అపోస్తల కార్యములు పన్నెండు పదహారులో మీరు గమనిస్తే, పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. వారు హృదయపూర్వకంగా ప్రార్థన చేశారు, కానీ వచనాలను బట్టి చూస్తే ఎక్కువ విశ్వాసంతో ప్రార్థన చేయలేదని అర్థమవుతుంది. అయినా అల్ప విశ్వాసంతో చేసిన వీరి ప్రార్థనకు కూడా దేవుడు జవాబు ఇవ్వడం మనం గమనిస్తూ ఉన్నాం. నిజ దేవునికి ప్రార్థన చేసే వారందరికీ ఇది ప్రోత్సాహకరంగా ఉండాలి. దానియేలైతే ముమ్మారు కిటికీ తలుపులు తీసే ప్రార్థన చేశాడు గనుక మరణం నుంచి తను తప్పించబడ్డాడు. ఆమేన్. దానియేలు ఆరు పదిని చూస్తే, ఇట్టి శాసనం సంతకం చేయబడిన దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. పాత సంవత్సరంలో చాలా మంది జీవితాల్లో ప్రార్థన తలుపులు ఒకవేళ మూయబడ్డాయేమో, కనీసం నూతన సంవత్సరంలో ప్రార్థన తలుపులు మరొకసారి మనము తెరవవలసిన వారమై ఉన్నాం. నిజంగా గమనించండి, ఈ సంవత్సరం ప్రభు నీకు ఇచ్చాడంటే ఈ ప్రార్థన అనేది నువ్వు ఇంకా ఎక్కువగా చేయాలని, ప్రార్థన అనేది ఇంకా ఎక్కువగా కొనసాగాలని, దేవుడితో మాట్లాడే వ్యక్తులంగా మనం ఉండాలి. దేవుడు మనందరికీ కూడా ఒక ఫోన్ నంబర్ ఇచ్చాడు, యిర్మీయా ముప్పై మూడు మూడు. Call unto me, I will answer. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు బోధించేదనని ప్రభు చెప్పాడు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు నువ్వు ఆయనతో మాట్లాడతావని, నీ మాట వినాలని, నీతో సహవాసం చేయాలని మరొక అవకాశాన్ని ఇచ్చాడు. మరి మాట్లాడదామా? మీకు ఒక మాట చెప్పనా? ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నిజమే కదండి. మన దేవుడు కునుకుపాట్లు తీసే దేవుడు కాదు, నిద్రపోయే దేవుడు కాదు. తెల్లారి మనం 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 అంటే మనం బిడ్డలు మన ఇళ్లలో ఉండే మన పిల్లలు పడుకున్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళు పడుకున్న స్టైల్ని చూసి సంతోషిస్తూ ఉంటారు, భలే ఆనందిస్తుంటారు. భలే పడుకున్నాడు చూడండి కొడుకు, భలే పడుకున్నది చూడు పాప అని చెప్పేసి మనం సంతోషిస్తాం. ఆ పిల్లలకి ఒకవేళ దోమలు కొడుతున్నా, చలేస్తున్నా వాళ్ళకి దుప్పటి కప్పే ప్రయత్నం చేస్తాము. దోమలు కొడుతూ ఉంటే వాటిని ఇది చేసి తోలేసి చక్కగా గుడ్ నైట్ పెట్టి ఆల్ అవుట్ పెట్టి వాళ్ళని సంరక్షించుకునే ప్రయత్నం చేస్తాం. నిద్రలో వాళ్ళు ఉలిక్కి పడి లెగిస్తే, ఆ లేదమ్మా ఏం లేదు నేనున్నానులే అని చెప్తాము. నాకు దాహం అవుతుందని ఇమ్మీడియట్గా లెగిస్తే దాహం దాహానికి నీళ్లు అందిస్తాం. తల్లి తండ్రి బిడ్డల్ని కనిపెట్టుకుంటూ ఉంటారు చూడండి. అంతకంటే ఎక్కువగా కునుకుక నిద్రపోక ఇజ్రాయేలును కాపాడు దేవుడు మన కోసం ఎదురు చూస్తూ రక్షిస్తూ ఉన్నాడు. మరి రాత్రంతా కాపాడుకున్నటువంటి ఆ దేవుణ్ణి తెల్లారి లెగంగానే, అయ్యా యేసయ్యా వందనాలయ్యా, ఈ రోజంతా మీరు నాతో ఉండండి, నన్ను కాపాడండి అని ప్రార్థన చేస్తే ఎంత అద్భుతం కదండి. నీ కోసం కనిపెట్టుకుంటున్నటువంటి దేవునితో నువ్వు మాట్లాడి నీ పని మొదలుపెట్టు, నువ్వు విజయాన్ని చూస్తావు. అంతే తప్ప నీ ఫోటోనో వాట్సాప్ మెసేజ్లను వాటిల్లో వీటిలో చూసుకుంటే నువ్వు ఎంత మటుకు బలపడగలుగుతావో నాకైతే తెలియదు. కానీ దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, దేవుడు నువ్వు ఆయనతో సహవాసము చేయాలని మరొక అవకాశాన్ని ఇచ్చాడు. సంఘమంతా పేతురు కోసం ప్రార్థన చేస్తే పేతురు ఉన్నటువంటి ఆ చెరసాల పునాదులను కదిలించి దేవుడు దైవజనుడైన పేతుర్ని ఆ సంఘం దగ్గరికి తీసుకొస్తే వాళ్ళు అసలు నమ్మలేకపోయారు. తలుపు తీసిన వెంటనే ఆ చిన్నది వచ్చి, మీరు ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నారు ఆ పాస్టర్ గారు బయట ఉన్నాడని చెప్తే వాళ్ళు నమ్మలేకపోయారు. అయినా తలుపు తీయంగానే ఆ పేతురు గారు బయట ఉన్నారని వారు గమనించారు. నిజమేనండి, ఒక్కోసారి మనం ప్రార్థన చేస్తాం, విశ్వాస లేకుండా ప్రార్థన చేస్తాం. అయితే మనను నమ్మినటువంటి దేవుడు, విశ్వాసము కలిగిన విశ్వాసానికి కర్త అయిన ఆ దేవుడు ఎంత గొప్పడో తెలుసా? నీ ప్రార్థన నా ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. కాబట్టి అటువంటి దేవుడికి మనం నమ్మకంగా ఉండాలి. దేవునికి నమ్మకంగా మన బ్రతుకును కొనసాగించాలి. ప్రభువు యొక్క కృపను ప్రభువు మనకి ప్రార్థనాత్మను అనుగ్రహించి ఈ నూతన సంవత్సరంలో దానియేలు వలె దినమునకు మూడు మూడు మార్లు, దావీదు వలె దినమునకు ఏడు మార్లు ప్రార్థించేటటువంటి ప్రార్థన వీరుల్లాగా ప్రభువు మనల్ని మన కుటుంబాలను ఉంచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.